హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుంటారు, అందులో మనము ఉండాలి. Welcome to my YouTube channel mee Swathi Appu. ఈరోజు అయితే సొరచేప అండి. సో మామూలుగా ఉండదు అసలు టేస్టు. సొరచేప పిట్టు చేయబోతున్నాను. అది ఎలా చేయాలో చూపించేస్తాను. simple Recipe అనమాట, ఎవరైనా చేసుకోవచ్చు, చిన్న పిల్లలకు కూడా పెట్టచ్చు. సొరచేపలో మెయిన్ ఏంటంటే ముళ్ళు ఉండదండి, ఎముకలాగా ఉంటుంది అనమాట. ఆ ఎముక కూడా నవిలి తినేయచ్చు అనమాట, అంత మెత్తగా ఉంటుంది. సరేనా? మొత్తానికి రెసిపీ ఎలా చేయాలో చూపించేస్తాను, వచ్చేసేయండి. ఇదిగోండి సొరచేప అనమాట. ఇది ఉప్పు, నిమ్మకాయ, పసుపు వేసి బాగా శుభ్రంగా కడిగి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి కుక్కర్కి వేసేస్తాను అనమాట. రెండు విజిల్లు ఉడికించుకోవాలి ఉప్పు పసుపు వేసి, సరేనా? ఇదిగోండి మనకి కావాల్సింది సొరచేప పిట్టుకి కావాల్సింది సొరచేప అనమాట. ఇది ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి బాగా శుభ్రంగా కడిగి ఇలా పెట్టుకున్నానండి. ఇదిగోండి ఈ తలలు కూడా వేసుకోవచ్చు, కానీ తలలు కూడా వేయట్లేదు నేను, సరేనా? ఈ తలలు పక్కన పడేసాను అనమాట. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఉప్పు, పసుపు, కొంచెం నీళ్ళు పోసుకొని కుక్కర్లో రెండు విజిల్లు పెట్టేసుకోవాలి. ఇదిగోండి కుక్కర్లో వేసాను కదా, కొంచెం నీళ్ళు పోసుకున్నాను, ఒక రెండు గ్లాసులు వాటరు. ఇదిగోండి కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఇదిగోండి కొద్దిగా ఉప్పు అనమాట, సరేనా? ఇదిగోండి ఉప్పు పసుపు వేసుకొని వాటర్ పోసుకున్నాం కదా, ఇది ఇప్పుడు రెండు విజిల్లు పెట్టేసుకుందాము కుక్కర్లో. ఇదిగోండి ఇది రెండు విజిల్లు ఉడికించుకోవాలన్నమాట. ఇది ఉడికేలోపు దీనికి కావాల్సింది ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ కూడా రెడీ చేసేసుకుందాం, ఓకేనా? ఇదిగోండి మన ఫిష్ అయితే ఉడికిపోయిందనమాట, చూసారా? ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇదిగోండి ముక్కలన్నీ కూడా ఇలా తీసేసుకొని బాగా చల్లగా అయిపోయిన తర్వాత దీనిపైన లేయర్ అంతా తీసేసుకోవాలా, చూపిస్తాను అది కూడా. కానీ అసలు భలే ఉంటుందండి అసలు సొరచేప పిట్టు, ఒక్కసారి ట్రై చేయండి, సరేనా? అసలు తినే వరకు కూడా తెలీదు ఇది చేపని మనం చెప్తేనే ఎవరికైనా తెలుసుద్ది. సొరపిట్టు అలా ఉంటుంది అనమాట టేస్టు. ఇదిగోండి ఈ లేయర్ అంతా ఇలా తీసేసుకుంటే చూసారా ఎలా ఊడిపోతుందో. ఈ లేయర్తో పాటు వేసుకోకూడదు అనమాట, లేయర్ తీసేయాలి, సరేనా? చక్కగా వచ్చేస్తుందండి, కాలుతుంది. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత తీస్తాను మొత్తం. ఈ లేయర్ అంతా తీసేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత చేత్తోనే ఇలా మ్యాష్ చేసేసుకోవాలి, చూపిస్తాను అది కూడా. ఈ లేయర్ అంతా తీసేసినాక చూపిస్తాను. ఇదిగోండి అంతా చూడండి, పైన స్కిన్ అంతా రిమూవ్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెం పొడి పొడిగా చేసేసుకోవాలా. ఇదిగో దీంట్లో ముళ్ళు కూడా చూడండి, ఎముకలాగా ఉంటుంది అనమాట. ఈ బోన్తో సహా వేసేసుకోవాలి, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇదిగోండి మన సొరచేప అంతా చూసారా, ఇలా చేసి పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి కడాయి పెట్టుకున్నాను, కడాయి హీట్ ఎక్కింది కదా, ఆయిల్ వేస్తున్నాను. ఈ సొరపిట్టుకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, బాగా రోస్ట్ అయితేనే బాగుంటుంది అనమాట, సరేనా? ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, దానికి కావాల్సింది ఆనియన్ ఇలా సన్నగా చాప్ చేసుకున్నాను. మీరు ముక్కలు కూడా సన్నగా తరుక్కోండి, చాలా టేస్ట్ ఉంటుంది, సరేనా? పచ్చిమిర్చి ఒక ఎనిమిది కాయలు దాకా వేసుకున్నానండి, ఇలా చిలికలు చేసి కొంచెం కరివేపాకు. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేస్తున్నాను.
ఇది కొంచెం బాగా మగ్గిపోవాలండి ఆనియను. ఇదిగోండి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాం కదా, ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఇదిగోండి అందులో ఉడికించినప్పుడు వేసాం కదా పసుపు, ఉప్పు. ఉప్పు కొంచెం చూసి వేసుకోండి, సరేనా? ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అంతా కూడా బాగా వేగాలన్నమాట. ఇదిగోండి ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు మగ్గుతున్నాయి కదా. అల్లము, వెల్లుల్లి, కొంచెం చెక్క, లవంగం మిక్సీకి వేసుకున్నాను అనమాట, సరేనా? ఇదిగోండి ఒక రెండు స్పూన్లు అనుకోండి. దీనికి హెవీ మసాలా కూడా పట్టదనమాట. ఇదిగోండి ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, ఎల్లిగడ్డ మొత్తం వేగుతుంది కదా. ఇప్పుడు మనం మ్యాష్ చేసి పెట్టుకున్న సొరచేప వేసేస్తున్నాను పిట్టు. ఇదిగోండి ఇది బాగా ఫ్రై అవ్వాలండి. ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది అసలు టేస్ట్. ఒక్కసారి ఇలా చేయండి, సరేనా? మనం ఎందుకంటే అన్ని చేపలు ఈ విధంగా చేసుకోలేము, ఓన్లీ సొర చేప తప్ప. సొర అసలు పులుసుకి, గ్రేవీలకి వాటికన్నా ఇలా పిట్టుకే బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి ఇలా ఏగుతుంది కదా. ఇప్పుడు తగినంత కారము, కొంచెం ధనియా పౌడర్ వేద్దాము. ఈ సొర పిట్టుకి కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది అన్నమాట. కొంచెం ధనియా పౌడర్ అండి, అంతే. ఇంకా దీనికి ఏ మసాలాలు అవసరం లేదు. ఇదిగోండి కారం అన్న ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంట తగ్గించేసుకొని చక్కగా సన్న మంట మీదే బాగా ఫ్రై చేసేసుకోవాలి ఇది. ఇదిగోండి మనం వేసుకున్న ఆయిల్ అంతా చూసారా ఎలా పీల్ చేసిందో, ఎంత పొడి పొడిలాడుతూ వచ్చేసింది చూసారా పిట్టు. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. ఇదిగోండి సన్నగా తరుక్కున్న కొత్తిమీర అనమాట వేసేసాను. ఇది మాడకుండా ఫ్రై చేసుకోండి, సరేనా? ఇదిగోండి వేడి వేడిగా సొర పిట్టు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అసలు మామూలుగా ఉండదు. ఒక్కసారి ఇలా వండుకొని తిని అసలు టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో పెట్టండి, సరేనా? ఇదిగోండి సొరపిట్టు అయితే ఇంకా రెడీ అయిపోయింది అనమాట. స్టవ్ కూడా ఆపేసాను. సొరపిట్టు రెడీ అయిపోయింది కదా, టేస్ట్ ఎలా ఉందో తిని చూపించేస్తాను మీకు. ఆహా, వేడి వేడిగా పొగలు కొక్కేస్తుంది అనమాట. ఇల్లు అంతా గుమగుమలాడిపోతుంది.
చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే మనం కోడిగుడ్డు పొరుటు చేసుకుంటాం చూసారా, ఆ టైప్లో ఉంటుంది అన్నమాట. ఎప్పుడు అసలు సొరచేప అంటే మాకు తెలియదు అనుకున్న వాళ్ళు కూడా ఇలాగ ఒక్కసారి ట్రై చేసి తినండి. టేస్ట్ అయితే అసలు జనంలో మర్చిపోరు అనమాట. చిన్న పిల్లలకు కూడా పెట్టచ్చండి, ఎందుకంటే దీంట్లో ముళ్ళే ఉండదు. నేను ఇదిగో ఈ ఎముకలంతా వేసేసాను కదండి, ఇది కూడా అసలు కొరుక్కొని తింటే అసలు ఎంత టేస్ట్ ఉంటాయి తెలుసా అన్నానికి. అబ్బా సూపర్ ఉంటాయి. అయ్యండి భలే ఉంటాయి, వేడి వేడి. అన్నానికే కాదు, ఇలా ప్లేట్లు వేసుకుని కూడా తినేయచ్చు అనమాట. నేనైతే అలాగే చేస్తాను. నచ్చే వాళ్ళు నిమ్మకాయ కూడా పిండుకొని తినచ్చు. నేనైతే నిమ్మకాయ పిండను అనమాట, ఇలాగే తింటాను. సరేనా కదండి ఇలాంటి రెసిపీ సొరచేప పిట్టు అనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది మాత్రం కంపల్సరీ చేసుకొని రెసిపీ టేస్ట్ ఎలా ఉందో తినేసిన తర్వాత నాకు కామెంట్ పెట్టండి. ఓకేనా? Bye friends.